Welcome to Latha Rasam. మనకు అప్పుడప్పుడు పాలు ఇంట్లో ఇరుగుతూ ఉంటాయి కదండి, విరిగిపోతుంది కదా. అప్పుడు పాలను ఏం చేస్తాం, వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. అలా కాదండి, నేను ఒక మంచి స్వీట్ చూపిస్తాను, ప్రాసెస్ చూసేద్దాం. పాలు విరిగిపోయినాయి కదా, అవి మీరు ఇలా వడకట్టుకోవాలి. వడకట్టుకున్నాక ఈ విరిగిపోయినది ఏదంతా ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ సేమ్ గిన్నెలోనే వేసేసుకోవాలి. అంటే పాలు ఏదైతే గిన్నెలో కాబెట్టామో అదే గిన్నెలో వేసుకోవాలి. ఇందులోనే సరిపడా షుగర్ వేసుకోవాలి. మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఒక మంచి టేస్టీ స్వీట్ అవుతుందండి. మీరు ఇలా పాలు విరిగినాయని పడవేయద్దు, ఇలా చేసుకుంటే మంచి స్వీట్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం మంచిగా కరిగిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇది అవ్వటానికి ఒక 5 నిమిషాలు పడుతుందండి టైము. తర్వాత చూద్దాము. చూడండి, చక్కెర మొత్తం కరిగిపోయింది, మంచిగా మనకు స్వీట్గా రెడీ అయిపోయింది. ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇరిగిన పాలతోటి మనం మంచిగా ఒక స్వీట్ తయారు చేసుకున్నాం కదా. పాలకోవా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.